రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి రేపొద్దున గెలిచేయబోతోంది కాంగ్రెస్ పార్టీ అని గమనించి జగన్మోహన్ రెడ్డి అర్జెంటుగా నువ్వు నేను రెడ్లమే కదా అని చెప్పేసి పదే పదే ఫోన్లు చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
రేవంత్ రెడ్డి అవాయిడ్ చేశాడు.
హ్మ్.
చివరికి రేవంత్ రెడ్డి దగ్గరికి ఒక మనిషి పుష్పగుచ్చం ఇచ్చి పట్టుకుని వచ్చి
హ్మ్.
jagan గారు మిమ్మల్ని అడిగానని చెప్పమన్నారు, మీకు అభినందనలు చెప్పమన్నారు, మీరు 70కి పైగా సీట్లతో గెలుస్తానని చెప్పమన్నారు అంటే thanks అని చెప్పులే అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి మాట్లాడుదురు గారు అని ఫోన్ ఇస్తుంటే అక్కర్లేదని అవాయిడ్ చేశారు.
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు వద్దులే తర్వాత.
ఇది రాసింది ఎవరు?
హ్మ్.
రాధాకృష్ణ గారి కొత్త పలుకు, ఏబిఎన్ వారి కథనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ అదే రాధాకృష్ణ గారు మొన్న కూర్చోబెట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి కర్టసీ కోసం కూడా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నాకు ఫోన్ కూడా చేయలేదు, అది నాకు అర్థం కాలేదు, శుభాకాంక్షలు కూడా చెప్పలేదని ఆయనే చెప్పారు.
హ్మ్. అవును. శుభాకాంక్షలు చెప్పలేదు. హ్మ్. అవును. అన్నారు. హ్మ్.
మరి వాళ్ళ వార్తకు ఆయనే ఖండించుకున్నాడుగా, మళ్ళీ ఈయన దాన్ని ఎట్ట కవర్ చేసుకొస్తున్నాడు రేవంత్ ఎదురుగుండా కూర్చుని, తను కేసీఆర్కి సపోర్ట్ కోసం అని చెప్పేసి ఇట్లా చేసి ఉండొచ్చు కదా అనేసి.
హ్మ్. హ్మ్.
ఒక లంజితనము దొంగతనము అనేటువంటిది దాస్తే దాగవు అంటారు.
ఏ రోజైనా బయటపడుతది. హ్మ్.
ఇక్కడ అవి రెండింటిని కలిపి ఆయన ఓపెన్ అనమాట.
హ్మ్. హ్మ్.
సాధారణంగా మనకి మీరు ఇంతకుముందు ఫీల్డ్ జర్నలిజం చేశారు కదా, ప్రాస్టిట్యూట్స్ని పట్టుబడ్డప్పుడు ఇంటర్వ్యూలు చేస్తుంటారు.
హ్మ్. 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 హ్మ్.
చేసినప్పుడు వాళ్ళు ఏమని చెప్పేవాళ్ళు?